ఓ కేసులో పోలీసులు పిలవడంతో నోటీసులు తీసుకోవడానికి వచ్చిన మహిళ పోలీస్ స్టేషన్లో కుప్పకూలిపోయి మృతి చెందిన ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో డబ్బులు దొంగతనం కేసులో నోటీసులు తీసుకోవడానికి పోలీస్ స్టేషన్కు వచ్చిన లక్ష్మి అనే మహిళ స్పృహ కోల్పోయి పడిపోయింది. గమనించిన పోలీసులు కొల్లాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. క్రిమి సంహారక మందు సేవించినట్లు ఉందని డాక్టర్ చెప్పడంతో పరిస్థితి విషమంగా ఉండడంతో డీఎస్పీ శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. మహిళ బంధువులకు విచారణ చేయగా భర్తతో గొడవ పెట్టుకుని స్టేషన్కు వచ్చిందని తెలిపారు. లక్ష్మి అనే మహిళ కొల్లాపూర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తుండే 12 లక్షల రూపాయలు లెక్క చూపించకుండా తీసుకుంది అని 2022లో కేసు పెట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కేసు చేయకుండా పోలీసులు అప్పటి ఎస్ఐతో పాటు ఇప్పటి ఎస్ఐ, సిఐ స్టేషన్కు పిలిచి ఇబ్బందులు పెట్టినందుకే చనిపోయిందని బంధువులు మా చెల్లాలి మృతికి పోలీసులే కారణమని ఆరోపించారు. మృతదేహాన్ని లక్ష్మి సొంత గ్రామమైన వెల్దూర్ గ్రామానికి తరలించారు.
పోయినసారి బాల వెంకటరమణ అనే ఎస్ఐ కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టిండు. తర్వాత కొన్ని రోజులు బంద్ చేసిండ్రు. మళ్ళీ మొన్న కొత్త ఎస్ఐ గారు వచ్చిన తర్వాత మొన్న 15 నుంచి మమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు. 15వ తారీఖు రోజు కూడా నేను మా ఆయన మా ఇద్దరి మీద కేసు అయిందని చెప్పి కూడా మమ్మల్ని పిలిపించిండ్రు. వచ్చినాము. మా ఇంటికి కూడా ఒక ప్రైవేట్ వెహికల్ తీసుకొని పంపించిండ్రు, లేడీ కానిస్టేబుల్ ఇచ్చి పంపించిండ్రు. ఈ 15వ తారీఖు నుంచి ఒకటే ఫోన్లు చేసి ఆ కానిస్టేబుల్ ఎవరు నిరంజన్ నాయక్ ఆయన అనేవాడు ఫోన్లు చేయడము, ఇబ్బంది పెట్టడం, నన్ను ఇబ్బంది పెట్టడం, ఆమెను ఇబ్బంది పెట్టడము, వీడికి రావాలి, రాకపోతే అది చేస్తాం ఇది చేస్తామని బెదిరించుడు. ఆ టెన్షన్కు ఆ పాప ఒక్కతే వచ్చింది, వచ్చి ఇట్లా అయిపోయింది, చనిపోయింది. చనిపోయిన తర్వాత మాకెవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా హాస్పిటల్కు తోలిచ్చినామని చెప్పిండ్రు. మళ్ళా నాగర్ కర్నూలులో చనిపోయిన శవం ఉంది తెచ్చుకోండి అని చెప్తున్నారు. ఇక్కడనే పడిపోయింది సార్. ఇక పానం ఉందో పోయిందో నేను చూడలేదు, మీరు చూడలేదు. ఇంకా దానికైతే
Of Venkateswarlu, caste by Boya, RO Veltur గ్రామం, చిన్నంబావి మండలం అనే ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చింది. Morning around 11 o'clock, I think 11, 11, 11, 11:30 ఆ ప్రాంతంలో ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఇమీడియట్గా కింద పడిపోయింది ఆమె. కింద పడిపోతే మా వాళ్ళంతా ఏమనుకున్నారంటే ఫిట్స్ వచ్చినాయి అని చెప్పేసి ఆమెకు తాళాలు పెట్టి కూర్చోబెట్టారు ఇక్కడ. నేను అప్పుడే అనుకోకుండా పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఏమైంది ఈమెకంటే, సార్ ఫిట్స్ వచ్చింది, కింద పడ్డా సార్ అని చెప్పేసి చెప్పగానే ఇమీడియట్గా మా పోలీస్ వెహికల్ ఇచ్చి కొల్లాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం. కొల్లాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ డాక్టర్ గారు ఈ లంగ్స్లోకి వాటర్ పోయినాయి, ఆమెకి హెల్త్ ఏదో ఇష్యూ ఉంది, లంగ్లోకి వాటర్ పోయినాయి సార్, కొంచెం ప్రాబ్లం ఉన్నది, సీరియస్ ఉన్నది, నాగర్ కర్నూలు బాగుంటుంది, షిఫ్ట్ చేస్తే బాగుంటుంది అంటే ఇమీడియట్గా అంబులెన్స్ ఏర్పాటు చేసి ఆక్సిజన్ కూడా పెట్టి షిఫ్ట్ చేయడం జరిగింది. నాగర్ కర్నూలు హాస్పిటల్ దగ్గర పెద్దముద్దునూరు దాటిన తర్వాత ఆమె చనిపోయిందని చెప్పేసి 108 సిబ్బంది ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలిపించినాం. ఏమైందని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ మేనమామ, తర్వాత వాళ్ళ క్యాస్ట్ ఎల్డర్స్ వాళ్ళందరినీ కూడా పిలిపించి విచారణ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చెప్పినారంటే, భార్యాభర్తలు ఉదయం గొడవ పెట్టుకున్నారు. భర్త భార్యను కొట్టిండు. కొట్టిన తర్వాత మరి ఇంకా ఇక్కడికి వచ్చింది సార్, ఇట్లా జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. దాంట్లోనైతే మా పోలీస్ తరపున మాత్రం ఎటువంటి చిన్న ఇది కూడా లేదు. ఆమె రావటం జరిగింది. ఇమ్మీడియట్గా మేము హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం. హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తుంటే వైల్ అండర్గోయింగ్ ట్రీట్మెంట్ చనిపోయింది. ఆమె మీద ఒక కేసు రిజిస్టర్ అయింది. సాయి కృప హాస్పిటల్లో ఈమె చీట్ చేసి ఒక 10 నుంచి 12 లక్షల రూపాయల వరకు మిస్అప్రాప్రియేషన్ చేసినారని చెప్పేసి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. అది కేసు పెట్టినారు. అప్పటి నుంచి కూడా ఎవరు కూడా వీళ్ళని, అంటే ఈ రీసెంట్గా వచ్చినాం కాబట్టి ఎవరు పిలవలేదు. ఇప్పుడు వచ్చిన ఎస్ఐ గారు ఏంటంటే ఆ కేసు విషయం తెలుసుకోవడానికి రమ్మని చెప్పేసి ఒకసారి హెడ్ కానిస్టేబుల్తో ఫోన్ చేయించినాడట. ఆ విషయమే మాట్లాడటానికి వచ్చినారు.